పల్నాడు జిల్లా దుర్గి మండలం రాజానగర్ గ్రామంలో శుక్రవారం జాతీయ యువజన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హెచ్ఓసి టీడీహెచ్ ఆధ్వర్యంలో మాచర్ల క్లస్టర్ కోఆర్డినేటర్ కోట యోహాను అధ్యక్షతన జరిగింది. డిటిహెచ్ కన్సల్టెంట్ గోడెస్ ప్రసాద్ పాల్గొని మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు యువతను బిగించాలని అన్నారు. నైపుణ్యాలతో కూడిన విద్య వలన ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు అని అన్నారు. హెచ్ఓసి డైరెక్టర్ ఆనంద్ బేంజమిన్ మాట్లాడుతూ లక్ష్యాన్ని ఎంచుకుని లక్ష్య సాధనకై పాటు పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట క్లస్టర్ కోఆర్డినేటర్ అనిల్, టీచర్లు నలబోలు శైలజ, వివి నాగలక్ష్మి, వి సుజాత, యువతీ యువకులు పాల్గొన్నారు.
కొంతమంది వీళ్ళు స్త్రీలు వాళ్ళ గ్రామం అభివృద్ధి చేసుకునే దాంట్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, చెట్లు పెంచుతున్నారు, ప్లాస్టిక్ నిషేధిస్తున్నారు, తర్వాత నీటిని వృధా చేయట్లేదు, అంతే కదా. మీరు నీటిని కూడా వృధా చేయకూడదు. ఇట్లాంటివన్నీ కూడా మనం పొడి చెత్త తడి చెత్తని వేరు చేస్తున్నారు. ఒక క్రమం అనేది ఈ గ్రామంలో ఉందనేది మనం తెలియజేయాలి. కాబట్టి ఏంటంటే మీరందరూ అంటే ప్రతిసారి కూడా మీరు ఆలోచించుకోవాలి. ప్రతిరోజు కూడా పొద్దున్న లేచిన తర్వాత ఒకసారి నేను ఈరోజు ఏం కార్యక్రమం చేయాలో, ఒక మంచి కార్యక్రమం చేయాలో అనేది అనుకోవాలి. నా సలహా ఏంటంటే ఇందాక చెప్పినట్లు మీరందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. అందరూ ఒక 50 మంది 60 మంది ఎంతమంది పిల్లలు ఉంటే ఇంటికి ఒక చెట్టు, దాన్ని పెంచడం, దాన్ని అంటే దాన్ని సక్రమంగా అది పెరుగుతుందా లేదా, దాని సంరక్షణ కానీ ఇవన్నీ కూడా మీరే చూసుకోవాలి. ఓకేనా? Okay, thank you, all the best. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Okay, very good.
మీ టీచర్లకి మన.